పెద్దలు, సమావేశానికి చేసిన రెండు తెలుగు రాష్ట్రాల బ్రాహ్మణ బంధువులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, బ్రాహ్మణ సంక్షేమ వేదిక చేసే అనేక కార్యక్రమాలను సోదరులు బాల శ్రీనివాసరావు గారు వివరించారు. ముఖ్యంగా వేదికనే సంక్షేమం బ్రాహ్మణులకు చేయాలనే ఒక తలంపుతోటి ఈ సంక్షేమ వేదిక అనే ఒక నామకరణం చేసి సంక్షేమ వేదికను ఏర్పాటు చేసి విద్యలో కానీ, వైద్యంలో కానీ, ఉపాధిలో కానీ ఇలా ముందుకెళ్ళాం. వైద్య రంగంలో అన్ని జిల్లాల్లో టైపులు తీసుకోవడం, హైదరాబాద్లో దాదాపు నలభై హాస్పిటల్లో టైప్ తీసుకోవడం జరిగింది. ఇంకా కిమ్స్ హాస్పిటల్ కూడా సంప్రదించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఒక కిమ్స్ హాస్పిటల్ కూడా టైప్ తీసుకోవడానికి కూడా దానికి కూడా ప్రయత్నం ఆరంభించాం. అలాగే ముఖ్యంగా ఈరోజు ఇంకా ఏమి కార్యక్రమాలు చేయాలి, బ్రాహ్మణులకు ఎలాంటి ఉపాధి అందించాలి, ఎలాంటి కార్యక్రమాలతో మన వాళ్ళను పైకి తీసుకురావాలి అనే ఒక ఉద్దేశంతో మన మహిళలకు చిన్నపాటి ఏదైనా కార్యక్రమాలు అంటే కుట్టు మిషన్లు కానీ ఇతరత్రా చేసే వారు చేసే కార్యక్రమాలు ఏవైనా ఉంటే చిన్న స్వయం ఉపాధి కార్యక్రమాల కింద తీసుకోవాలని చెప్పి కూడా సంక్షేమ వేదిక ఒక ఆలోచన చేస్తూ ఉంది. దానికి కూడా కార్యాచరణ రూపొందించి ఇది అన్ని జిల్లాల్లో కూడా ప్రకటించి మన బ్రాహ్మణ మహిళలు ఎవరైనా ముందుకొచ్చి వారు వారు స్వయం ఉపాధి కింద ఏదైనా కార్యక్రమాలు చేపట్టదలుచుకుంటే దానికి ఒక కార్యక్రమాన్ని రూపొందించుకోదలుచుకుంటున్నాం. అలాగే మేము ఒక లీగల్ సెల్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఒక ఆలోచన. ఎందుకంటే బ్రాహ్మణులకు రెండు రాష్ట్రాల్లో వారికి ఏదైనా భూ తగాదాలు కానీ, ఇంటి తగాదాలు కానీ, ఇతరత్రా ఏమైనా ఉంటే వాటి పరిష్కారం కొరకు ఒక లీగల్ సెల్ అనేది మూడు ప్రాంతాల అడ్వకేట్లతోటి, అలాగే మేము ఒక న్యాయ నిపుణులతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మరి అది బాలా శ్రీనివాస్ గారితో ఆలోచించి దాన్ని కూడా ఒక కార్యాచరణ రూపొందించాలని చెప్పి మేము ఆలోచనలో ఉన్నాం. కాబట్టి ఇలా మనకు అన్ని రకాల ఉపయోగం పడే విధంగా సంక్షేమ వేదిక మన బ్రాహ్మణుల కొరకు ఆలోచిస్తుంది తప్ప వేరే స్వార్థంతో కానీ వేరే అవసరాల గురించి కానీ మేమేదో సంపాదించుకోవాలనే కానీ ఏ తాపత్రయం లేదు. కాబట్టి ఇదంతా మన వాళ్ళ యొక్క జీవనోపాధులు మెరుగుపరచడానికి, వారి యొక్క స్థితిగతులను పైకి తీసుకురావడానికి ఒక పెద్ద కార్యక్రమాలు తీసుకురావడం జరుగుతుంది. ఈరోజు ఎవరు ఊహించని విధంగా అర్చకులనందరినీ సన్మానించుకోవడం జరుగుతుంది. అంటే చిన్న దేవాలయాల ప్రధాన అర్చకులు, చిన్న దేవాలయాల్లో పూజలు చేసే అర్చకులందరినీ కూడా మేము జిల్లాల వారీగా సన్మానం సన్మానించి వాళ్ళకు ఒక గుర్తింపు తీసుకురావడం జరిగింది. బ్రాహ్మణ బ్రాహ్మణ సమాజంలో బ్రాహ్మణ సమాజాన్ని పైకి తీసుకురావాలనే ఒక ఆలోచన ఈ సంక్షేమ వేదికకు ఉంది. మన సమాజంలో మన సంక్షేమ వేదికలో ఎలాంటి శాఖ భేదాలు లేవు. అన్ని శాఖల వాళ్ళు మన ఈ సంక్షేమ వేదికలో ఉన్నారు. కాబట్టి ఈ సంక్షేమ వేదిక రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున మన బ్రాహ్మణ సమాజాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడడానికి మేమంతా నడుం బిగించి ముందరికి నడవాలని చెప్పి కూడా ఒక పెద్ద ఆలోచనతో ఉన్నాం. మీ అందరి సహ సహకారాలు చాలా అవసరం. ఇప్పుడు ఏదైతే వర్కింగ్ ప్రెసిడెంట్లను, కన్వీనర్లను ఎవరినైతే నియమించామో సంక్రాంతి తర్వాత మళ్ళీ ఒక వర్క్షాప్ నిర్వహించి ఆ రోజు మళ్ళీ వర్ వర్కింగ్ ప్రెసిడెంట్లను, కన్వీనర్లను అందరినీ పిలిచి తప్పకుండా వారందరికీ బాధ్యతలు ఇచ్చి ఏ కార్యక్రమాలు ఎలా చేయాలి అనేది ఒక రూప ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకొని ముందుకు సాగాలి. బ్రాహ్మణ సమాజాన్ని పైకి తేవాలి. బ్రాహ్మణుల ఐక్య బ్రాహ్మణులందరి ఐక్యతను కాపాడాలి. అన్ని సంఘాలు చాలా ఉన్నాయి, కానీ మేము ఏ సంఘం జోలికి కూడా పోవదలుచుకోలేదు. కానీ చెప్పుకోక తప్పదు, ఏ సంఘాలు కూడా చేయని కార్యక్రమాలు బ్రాహ్మణ సంక్షేమ సంక్షేమ వేదిక చేస్తుందనేది ఇవాళ రెండు రాష్ట్రాల్లో జగమెరిగిన సత్యం. సంక్షేమ వేదిక చేస్తున్నది ఒక అద్భుత అద్భుతమైన కార్యక్రమాలని చెప్పి ప్రతి ఒక్క సంఘ ప్రతినిధులు, వారికి ఉండే సంఘ అధ్యక్షులు అందరూ కూడా వాళ్ళే అనుకున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకో చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరం కూడా సంక్షేమ వేదికకు నడుము బిగించి రాబోయే రోజుల్లో సంక్షేమ వేదికను ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి ఒక్కరు కూడా మీరు శాయశక్తుల కృషి చేయాలని చెప్పి అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Rocket Raghava. Please like and subscribe Brahmana Sankshema Vedika YouTube channel.